అమ్మా అమ్మా, బాగా ఆకలిగా ఉంది, ఇంట్లో ఏమైనా ఉంటే తెచ్చి పెట్టండి అమ్మా.
అయ్యో, ఇంట్లో ఏమీ లేదు, ఇప్పుడే వంట రెడీ చేస్తున్నాను, కాసేపు తర్వాత రా.
అయితే నా ఫోన్ నెంబర్ తీసుకోండి అమ్మా.
ఫోన్ నెంబరా? ఫోన్ నెంబర్ ఎందుకు?
వంట రెడీ అయిన తర్వాత మిస్డ్ కాల్ తీయనమ్మా, వస్తాను.
మిస్డ్ కాల్ కాదు కానీ వంట రెడీ అయిపోయినాక వాట్సాప్లో పంపిస్తాను, తీసుకొని తినేసి.
ఓకే, సెకండ్ అండి.
హాయ్ ఆంటీ, ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఆ బాగున్నాను పాప, నువ్వెలా ఉన్నావు?
నేను బాగున్నాను ఆంటీ. అవును, ఈ కుక్క ఎవరిది, మీదా?
ఆ అవును, ఇది మా కుక్కే, దీని పేరు చింటూ.
సేమ్ నా దగ్గర కూడా ఇలాంటి కుక్క ఉంది.
అవునా, దాని పేరేమిటి?
ఏమో తెలీదు ఆంటీ, దాన్ని ఎన్నిసార్లు అడిగినా దాని పేరు నాకు చెప్పట్లేదు.
అవును, మీ కుక్క మాట్లాడుతుందా?
లేదా ఆంటీ, మాట్లాడదు.
మా కుక్క మాట్లాడుతుంది.
అవునా, ఏమని మాట్లాడుతుంది?
ఆ ఓ అని మాట్లాడుతుంది, ఆ ఓ అని మాట్లాడుతుంది.